హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుసు కదా, నేను మా ఊరు పెదపట్నం లంక అయితే వచ్చాను. అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసామనేది ఇంతకు ముందు వీడియోస్ చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఆ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. ఈ పంపర్ పనసకాయని ఎలా తెచ్చుకున్నాం, ఆ స్టోరీ ఏంటనేది ముందు వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. అలా తెచ్చుకున్న కాయలు వలవడానికి మేము ఇంకా నైఫ్ కోసం వెతుకుతున్నాం. ఈ లోపే మా శివ చూసారు కదా, ఒక్క దెబ్బతో వాటిని ఒలిచి అవతల పడేశాడు. ఇంతకు ముందు వీడియోస్ లో మేము వచ్చేసరికి అప్పటికి ఇంకా అందరూ రాలేదు, కొంతమందే వచ్చారు. అందుకే మీకు కొంతమందినే పరిచయం చేశాను. మేము గుడికి వెళ్ళి వచ్చేసరికి మిగతా అందరూ కూడా వచ్చారనమాట. ఈ వీడియోలో మిగిలిన వాళ్ళని కూడా పరిచయం చేసేస్తాను. హాయ్ చెప్తుంది కదా, తనే మా పెద్దక్క సీతక్క. పక్కనున్న గ్రీన్ కలర్ శారీ మా స్వాతక్క, రెండో అక్క. మా మూడో అక్క అప్పటికి ఇంకా రాలేదు, అన్ని అయిపోయిన తర్వాత లాస్ట్ లో వచ్చింది. అందుకే వీడియో లాస్ట్ లో ఉంటది, లాస్ట్ లో చూపించేస్తాను. ఇంతకు ముందు వీడియోస్ లో ఏలవారి పెళ్లి సందడి, పచ్చడి సారే అని చెప్పి కొన్ని వీడియోస్ చేశాను కదా, ఆ పెళ్లి సందడి అంతా తనదే, నా మేనకోడలు సాయి. ఒలిచిన పంపర్ పనసకాయ తొననైతే అందరం తినేసాం, చాలా స్వీట్ గా ఉంది, బాగుంది. కింద మేమంతా తినేసాం, మరి తొట్టిగ్యాంగ్ కూడా తినాలి కదా, వీళ్ళు పైన రూమ్ లో కూర్చున్నారని చెప్పి వాళ్ళకు కూడా పట్టుకెళ్ళి ఇచ్చాము. లాస్ట్ వీడియోలో వాళ్ళని తొట్టి గ్యాంగ్ అని అన్నానని చెప్పి నాతో ఒక రేంజ్ లో ఆడుకున్నారు వాళ్ళు. ఇదైతే చూడండి, మా ఇంటి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇంటి చుట్టుపక్కల ఉండే వ్యూ ఎంత బాగుందో చూడండి. చుట్టూ కొబ్బరి తోటలు, మొత్తం గ్రీనరీతో చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటది. నేను లాస్ట్ వీడియోలో నాకు ఆరుగురు మేనత్తలు అని చెప్పాను కదా, అందులో అప్పటికి ముగ్గురు మేనత్తలే వచ్చారని చెప్పి నేను ముగ్గురునే చూపించాను. తిను ఆరో మేనత్త, లాస్ట్ మేనత్త జాన్సక్క, తను అప్పుడే వచ్చింది. ఇంతకు ముందు వీడియోలో పెద్ద అన్నయ్యని చూసారు కదా, తిను రెండో అన్నయ్య.
ఎప్పుడు హడావుడిగా కనిపించి మా ఆవిడ.
మా అన్నయ్య జోక్స్ బాగా వేస్తాడు, జోక్స్ తో బాగా ఎంటర్టైన్ అవుతుంది కదా మా అన్నయ్య తోటి.
ఎప్పుడు నేను హడావుడిగానే ఉంటాను కానీ పని ఏం చేయనండి.
చూసావా, అంత మంచి హస్బెండ్, మరి అదృష్టం ఉండాలి దేనికైనా. బుడ్డోడు నా మేనల్లుడు అండి.
వీళ్ళే మా రెండో అన్నయ్య వదిన. వాళ్ళకొక పాప బాబు, వాడు మేనల్లుడు, ఇది మేనగోడలు.
హాయ్ వంశీ,
తను మా తమ్ముడు వంశీ.
హాయ్ శాన్విలు, నా మేనగోడలు ఇది.
ఇంకా మూడో అన్నయ్య మా సొంత అన్నయ్య. అన్నయ్య వదిన ఇక్కడ ఉండరు, యూకేలో ఉంటారు. ఈయన మా పెద్ద పెద్ద నాన్నగారు, మా పెద్ద అత్తయ్య, మా మమ్మీ, మా రెండో అత్తయ్య. ఈవిడ మా మూడో అత్తయ్య. యాక్చువల్లీ ఆ రోజు రాలేదు, వేరే చోట రీసెంట్గా కలిస్తే ఆ వీడియో క్లిప్పింగ్ యాడ్ చేశాను. ఈయన మా డాడీ. తిను మా ఐదో అత్తయ్య ఇందిరక్క. అండ్ తిను మా ఆరో అత్తయ్య జాన్సక్క. మా రెండో పెద్దనాన్నగారిని, మా నాలుగో అత్తయ్యని మేము టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళని మిస్ అయ్యాము, వాళ్ళు లేరు. నేను లాస్ట్ వీడియోలో మా డాడీ వాళ్ళు తొమ్మిది మందిలో నేను ముగ్గురు అత్తయ్యలు మాత్రమే అందులో చూపించాను. మిగిలిన వాళ్ళని ఈ వీడియోలో చూపిస్తే అందులో సగం ఇందులో సగం అలా ఎందుకు అని చెప్పి మళ్ళీ మొత్తం అందరూ ఒకటే వీడియోలో ఉండాలి, చూసే వాళ్ళకి క్లియర్గా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియోలో మొత్తం అందరినీ మళ్ళీ చూపించాను.
బావలేముందిలే,
ఇంక అందరూ వచ్చిన తర్వాత సరదాగా అలా కాసేపు కూర్చొని మాట్లాడేసుకొని భోజనాల టైం అయితే అయిపోయింది. భోజనానికి అయితే వచ్చేసాము.
సౌండ్ రావాలి, పగిలిపోవాలి బాటిల్స్.
అలా భోజనాలు కంప్లీట్ చేసేసిన తర్వాత వీళ్ళందరూ ఒక చిన్న నాప్ అయితే వేసేసారు. ఇప్పుడు మాకు అసలైన సందడి మొదలవబోతుంది. మేము ఎప్పుడు కలిసినా మిస్ అవ్వకుండా ఆడే ఆట హౌసీ. కంపల్సరీ ఆడుకుంటాం అందరం కలిసామంటే హౌసీ. ఇంతమందిలో హౌసీ ఆడాలంటే ఆ నెంబర్స్ చెప్పేసరికి గొంతు గోవిందా. ఒక్కరు కూడా సైలెంట్ గా నెంబర్స్ చెప్తున్నప్పుడు వినరండి. అందరూ ఈ నెంబర్ వచ్చిందా ఆ నెంబర్ వచ్చిందా అని అడుగుతూనే ఉంటారు. కానీ మొత్తానికైతే జోక్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఆడేసుకుంటాం.
Full housie, very good, congratulations. Housie అయిపోయింది. జల్దీ ఫైవ్ లైన్ ఎవరికి? లాస్ట్ లైన్ మిడిలైనా ఫస్ట్ లైన్. బావా నా డబ్బులు కూడా పోయినాయి బావా. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయే. ఏం కొట్టా నువ్వు? లాస్ట్ లైన్ ఇంకా జల్దీ ఫైవ్. ఇంకా ఇంకో లైన్ ఎవరు? ఫస్ట్ లైన్ అంతేనా?
చివరి చివరి కాదు, అరవై నాలుగు కూడా కార్నర్.
ఈయన మా రెండో అక్క వాళ్ళ హస్బెండ్, మా రెండో బావ గారు.
ఎలక్షన్ సమయంలో అందరూ కూడా
ఇలాంటి ఆటలు ఆడడం నిషేధం, నిషేధం అంటున్నారా?
ఇలాంటి ఆటలు ఆడడం అది త్రీ ట్వంటీ ఆర్టికల్ అది.
అలా సరదాగా సాగుతున్న ఆటకి కాసేపు బ్రేక్ ఇచ్చాము స్నాక్స్ కోసం అండ్ ఇంకా గోదావరి దగ్గరికి వెళ్ళడం కోసం.
Evening
నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మా మూడో అక్క లాస్ట్లో వచ్చింది, వీడియో లాస్ట్లో చూపిస్తాను అని. ఇదిగోండి అన్నీ అయిపోయిన తర్వాత అటెండెన్స్ వేయించుకోవడానికని వచ్చింది తినే మా మూడో అక్క లక్ష్మక్క. అమ్మయ్య, ఈ టెంట్ తీసేసిన తర్వాత కొంచెం ఊపిరాడుతున్నట్టు అనిపించింది. అవి తీసేసిన తర్వాత ఇల్లు అయితే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. ఇంతకు ముందు వీడియోలో అది మార్నింగ్ టైమ్, అప్పటికి ఇంకా టెంట్స్ అవన్నీ ఉండడం వల్ల వీడియో తీసాను, కానీ ఇల్లు క్లియర్గా చూపించిన ఫీలింగ్ అయితే నాకు అనిపించలేదు. అందుకే ఇవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో ఒకసారి మళ్ళీ క్లియర్గా ఉంటది అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి ఇంటిని వీడియో తీశాను. ఇక్కడైతే మా రాధక్క అండ్ మా చిన్న బావ వాళ్ళు పాలకొల్లు వెళ్ళిపోతున్నారు. ఆ రోజు ఈవినింగ్కే వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా మిగిలిన వాళ్ళందరము నెక్స్ట్ డే వరకు ఉన్నాము. నెక్స్ట్ డే ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఇక్కడ వీళ్ళు వెళ్ళిన తర్వాత మేము గోదావరి దగ్గరికి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాము. ఆ గోదావరి దగ్గర ఉండే వ్యూ అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
అక్క బాయ్ బాబా bye
Okay friends, కలుద్దాం.
bye friends, see you.
ఈ వీడియో తింటే వీలైతే లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్.
Comment బావే బెస్ట్. ఇంద్రక్క ఎక్కడికి వెళ్తుంది? Okay bye.
ఇదిగోండి తినే మా పెద్దన్నయ్య.
లతి మామ, లతి మామ,
ఇది మా లక్ష్మి అక్క మూడో అక్క కూతురు. చూసారు కదా, ఇలా సరదా సరదాగా సాగిపోయింది ఆ రోజంతా, అలా గడిచిపోయింది మాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంత మర్యాదగా చెప్పిందో చూడండి మా అక్క. ఈ రోజు ఇంకా ఇక్కడతోనే అయిపోలేదు, మేము ఇంకా గోదావరి దగ్గరికి వెళ్ళాము. అక్కడ వ్యూ ఎలా ఉంటది, మేము ఇంకా నైట్ ఎలా స్పెండ్ చేసాము అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. ఆ వీడియోస్ కూడా చాలా ఫన్నీగా ఉంటాయి, మీరు డెఫినెట్ గా ఎంటర్టైన్ అవుతారు. మరి అలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకుని స్టే ట్యూన్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.